హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Bhavika Cheshvika. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నాము. ఈరోజు అయితే మినపగారెలు మిక్సీలో వేసినా కూడా చాలా మెత్తగా దూదిలాగా రావాలంటే ఈ టిప్స్ నేను కొన్ని టిప్స్ చెప్తాను, వాటిని ఫాలో అవుతూ చేయండి. చూసారు కదా ఎంత దూదిలాగా వచ్చిందనమాట లోపల, బయట ఏమో చాలా క్రిస్పీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా చేస్తే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట గారెలు అనేవి. నేనైతే ఈ పిండి మొత్తాన్ని కూడా మిక్సీలోనే వేసాను. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చాయి అన్నమాట గారెలు. ఫస్ట్లో నాకు వచ్చేవి కాదు, నేను ఈ ప్రాసెస్లో చేయటం నేర్చుకున్న తర్వాత నాకు కూడా చాలా ఈజీగా వచ్చినాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇవి ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. దీనిలోకి నేను టమాటా చట్నీ అయితే చేశాను అనమాట. టమాటా చట్నీ గారెలు కూడా బెస్ట్ కాంబినేషన్ కదా, చాలా బాగుంటుంది అనమాట. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అందుకే టమాటా చట్నీ చేశాను. నేనైతే మినపగుళ్ళు పొట్టు లేనివి తీసుకున్నానండి. పొట్టు లేని మినపగుళ్ళు ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకొని చక్కగా నీట్గా క్లీన్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. నేను ఒక గ్లాస్ తీసుకున్నాను మినపగుళ్ళు. చూస్తున్నారు కదా, వాటర్ ఏమీ లేకుండా వేసుకోవాలండి మిక్సీ జార్లో. వాటర్ వేస్తే మెత్తగా అయిపోతుంది, గారె అనేది రాదు, పలచగా అయిపోతుంది అనమాట పిండి. మినప పప్పు కడుక్కున్న తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే అలా నీళ్ళన్నీ పోతాయి అన్నమాట. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని దానికి సరిపడా సాల్ట్ అనేది నేను ఇప్పుడే వేస్తున్నాను. ఇప్పుడు వేసుకుంటే చక్కగా మొత్తం మిక్సీ అయ్యేటప్పుడు మొత్తం కలిసిపోతుంది అనమాట. చక్కగా ఉప్పు అనేది అంతా పడుతుంది పిండికి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత నేను అక్కడక్కడ కొంచెం కొంచెం ఉంచాను అనమాట మినపగుళ్ళు అనేవి. అవి గారెల్లో తగులుతూ ఉంటే చాలా క్రిస్పీగా ఉంటాయి కదా, అందువల్ల నేను అలా ఉంచాను కొంచెం. చూసారు కదా, ఇప్పుడు ఆ పిండిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఫైనల్గా ఇలా అయితే అయిందనమాట పిండి. దీన్ని ఒక టూ అవర్స్ బయట వదిలేసేయాలి, తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక టూ అవర్స్ తర్వాత తీసి మళ్ళీ కొంతసేపు బయట వదిలేసేయాలన్నమాట. అప్పుడు ఏంటంటే అప్పుడు గారెలు అనేవి చాలా మెత్తగా వస్తాయి అన్నమాట. ఫస్ట్ మనం మిక్సీకి వేసి తీయగానే గారెలు వేసేస్తే కొంచెం గట్టిగా వస్తాయి, కొంతసేపు ఉంచాలన్నమాట. దానిలోకి నేను ఒక రెండు ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు, అలానే పుదీనా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు దీని మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. గారె పిండి అనేది ఒకసారి వేసుకుని కొంతసేపు ఆగాలండి, వెంటనే వేసుకుంటే మాత్రం గట్టిగానే వస్తాయి అన్నమాట గారెలు అనేవి. నేను దీనిలో వంట సోడా కానీ ఏమీ వేయట్లేదు, అయినా సరే చాలా మెత్తగా వస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం కలిపి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకుంటున్నాను, మందపాటి బాండీ పెట్టుకుంటున్నాను.
బాండి పెట్టుకున్న తర్వాత దానిలోకి ఆయిల్ వేసుకోవాలి. చూసారు కదా, దానిలోకి ఆయిల్ వేసేసుకున్నాను. దాన్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాగనివ్వాలి ఆయిల్ అనేది. చూస్తున్నారు కదా, నేను చెప్తున్న టిప్స్తో ఫాలో అయ్యి చేస్తే చాలా ఈజీగా వస్తాయండి గారెలు అనేది. ఇప్పుడు ఏంటంటే ఒక గిన్నెలో నేను మజ్జిగ తీసుకున్నాను. ఆ మజ్జిగలో కొంచెం చింతపండు వేసుకుంటే గారెలు అనేవి కలర్ వస్తాయి. ఇప్పుడు ఆయిల్ అనేది సన్ఫ్లవర్ ఆయిల్ లేదా శనగ నూనె తీసుకున్నాం అనుకోండి, దానిలో కొంచెం చింతపండు వేస్తే అప్పుడు నురుగు రాకుండా ఉంటుంది అన్నమాట. చూస్తున్నారు కదా, మామూలుగా నేనైతే రైస్ బ్రాన్ ఆయిల్ తీసుకున్నాను, అందువల్ల నేను చింతపండు అనేది ఆయిల్లో వేయలేదు. మీరు కనుక వేరుశనగ నూనె తీసుకున్నట్లయితే కొంచెం చింతపండు వేసుకోండి, అలాంటప్పుడు మనకి నురుగు అనేది రాదనమాట పైకి. చూస్తున్నారు కదా, ఆ మజ్జిగని కొంచెం చేత్తో తీసుకొని కవర్ని అయితే తడుపుకోవాలి. మీరు ఏ కవర్నైనా తీసుకోవచ్చు, నేనైతే మామూలుగా పాలిథిన్ కవర్ అనేది తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా తడుపుకున్న తర్వాత పిండి ముద్ద తీసుకోవాలి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్న సైజు నేను కొంచెం చిన్నవి చేసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత కొంచెం మళ్ళీ ఆ మజ్జిగ అనేవి ఇలా అద్దుకొని, చూస్తున్నారు కదా, అద్దుకొని కొంచెం మధ్యలో హోల్ పెట్టుకోవాలి. హోల్ పెట్టుకుని చక్కగా ఈజీగా వచ్చేస్తుంది అనమాట గారె అనేది. చూసారు కదా, చాలా ఈజీగా వచ్చేస్తుంది. నూనె కాగింది కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే పైన అయితే కలర్ వస్తుంది కానీ లోపల అనేది ఉడకదు. ఇది మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా కొంచెం ఆ మజ్జిగ కొంచెం రాసుకుని తర్వాత ముద్ద చేసుకుని దాని మీద పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొంచెం సేపు తడుపుకొని తీసుకుంటే చాలా ఈజీగా వస్తుంది అనమాట గారె అనేది. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ కూడా. మీరు ఆ మజ్జిగలో కొంచెం చింతపండు వేసుకోవటం వల్ల గారెలు కూడా చాలా కలర్గా వస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఒక సైడ్ కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి తిప్పుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ రకంగా తిప్పుకొని చేసుకుంటే చాలా ఈజీగా టేస్టీగా బాగా వస్తాయి అన్నమాట గారెలు అనేది. మిక్సీలో అయినా సరే చాలా మెత్తగా వస్తాయి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, చాలా బాగా వస్తాయి అన్నమాట గారెలు అనేది. ఇలానే మొత్తం ఉన్న పిండి మొత్తం వేసేసుకున్నాను నేనైతే.
చాలా వరకు అయిపోయినాయి అన్నమాట. చూస్తున్నారు కదా, కలర్ కూడా చాలా బా బాగా వస్తుంది అనమాట. ఒకసారి ఈ టిప్స్ ఫాలో అవుతూ ట్రై చేయండి. అలానే మీకు ఏమైనా రెసిపీస్ కావాలన్నా కూడా మా ఛానల్కి కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి మా ఛానల్ని. చూస్తున్నారు కదా, చాలా బాగా వస్తాయి అన్నమాట. అలానే మా ఛానల్లో పూర్ణాలు రెసిపీ కూడా చాలా క్లియర్గా ఉందన్నమాట, ఎలా చేయాలి ఏంటి అనేది. అది చేయటం కూడా అందరికీ రాదు కదా, ఒకసారి దాన్ని కూడా చూడండి, చాలా ఈజీగా అర్థమవుతుంది అనమాట అది కూడా. చూస్తున్నారు కదా, ఇలాగే అన్నీ కూడా గారెలన్నీ కూడా వేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఇంట్లోనే మిక్సీలో పిండితోనే చాలా మెత్తగా దూదిలాగా, పైనేమో క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట గారెలు అనేవి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత దూదిలాగా ఉందో, చాలా బాగుంటాయి అన్నమాట తినటానికి కూడా. పిల్ల మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారనమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్. అలానే నేను ఈ గారెల్లోకి టమాటా చట్నీ అయితే చేశాను. మీరు ఏ కాంబినేషన్లో తింటారో కూడా కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే టమాటా చట్నీ చాలా బాగా ఇష్టంగా తింటారు, అందుకే టమాటా చట్నీ చేశాను. చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా friends. Thanks for watching this video. Thank you so much.